సుప్రీం అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఏదైతే ఏబీసీ వర్గీకరణ అంశం మీద గత ముప్పై సంవత్సరం నుండి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారందరికీ కూడా విద్య, వైద్య రిజర్వేషన్ అటువంటి హక్కులు అందటం లేదు. వాటిని కాలరాస్తున్నటువంటి తరుణంలో మందకృష్ణ మాదిగ గారు మా యొక్క మాదిగ జాతికి సంబంధించినటువంటి గురువు గారు, వారు ఏబీసీ వర్గీకరణ మీద గత ముప్పై సంవత్సరం నుండి పోరాట యోధుడిగా, పోరాటం పఠినముగా వారి యొక్క జీవితకాలం అంతా కూడా ఎస్సీ వర్గీకరణ కోసం వారు మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మరొక అంశం నేను చెప్పదలుచుకుంటే ఏంటంటే, మా మాల సోదరులు, మా తమ్ముళ్ళు అయినటువంటి మా మాల సోదరులు వారికి కూడా ఎవరైతే అర్హులైనటువంటి ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ ఉన్నారు, ఎవరైతే ఆయా పోస్టులకు ఎలిజిబుల్ అన్నారో చట్ట ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ అనేటువంటి అంశం మీద కులకుశంగా గత ముప్పై సంవత్సరాల నుంచి అన్ని పార్టీలు, బీజేపీ, కాంగ్రెస్, ఈ భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర పార్టీలు అన్నిటి కూడా ఇది ఒక మంచి పరిణామం. భారతదేశ వ్యాప్తంగా ఖచ్చితంగా మనం ఈ యొక్క అంశాన్ని పార్లమెంట్లో అనేక మంది పెద్దలు మాట్లాడడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా యొక్క మాదిగ జాతికి ఉన్నటువంటి నమ్మకంతో ఏ ప్రధానమంత్రి కూడా మా యొక్క మాదిగ జాతి దగ్గరకు వచ్చి మేము ఉన్నాము అండని చెప్పిన సందర్భాలు లేవు. ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మా మాదిగ జాతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము అనేక సంవత్సరాల నుండి మా పిల్లలకి అనేక రంగాలుగా వారు నష్టపోయారు. ఇదే ఇండియా గవర్నమెంట్లో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మన మన చంద్రబాబు నాయుడు గారు వారు ప్రవేశపెట్టారు, వర్గీకరణ చేశారు. ఎంతోమంది విద్యార్థులు అన్ని రంగాల్లో వాళ్ళు ఉద్యోగ అవకాశాలు లభించాయి. అంతటితో ఆగిపోకుండా ఈరోజు కూడా కూటమి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్నటువంటి చొరవతోటి మందకృష్ణ మాదిగ గారి ఫలితంగా, వారి ఉద్యమ ఫలితంగా ఇవాళ అన్ని కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, రైతాంగం అందరూ కూడా ఎస్సీ కరు వర్గీకరణ మంచి ఫలితాన్ని ఇచ్చిందని ఏడుగురు అయితే ఏదైతే ధర్మస్థానం మరి శాసనం ద్వారా వారు తీర్పు ఇచ్చారో చాలా హర్షదాయకం.